Welcome to our channel. రేపటి నుంచి ఆ వినాయకుని యొక్క అనుగ్రహంతో, ఆదిదేవుడు గణపతి కటాక్షంతో ఈ రాశుల వారికి కనకవర్షం కురవబోతోంది. వినాయక చవితి పండుగ రాబోతుంది. ఆగస్టు ఇరవై ఏడవ తేదీన దేశవ్యాప్తంగా అందరూ గణేష్ చతుర్థి వేడుకలు జరుపుకుంటారు. హిందూ మతంలో ఆదిదేవుడుగా వినాయకుని పూజిస్తారు. మనం ఏ పని చేసినా ముందుగా వినాయకుడిని పూజిస్తే ఆ పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయని, విజయం చేకూరుతుందని చెప్తూ ఉంటారు. దేవుళ్ళు అందరిలోనూ మొదటిగా పూజించేది వినాయకుడిని కాబట్టి వినాయకుడి కటాక్షం ఉంటే ఏదైనా సాధ్యమవుతుందని చెప్తారు. అటువంటి వినాయక చవితి పర్వదినాల గ్రహాల మార్పుల కారణంగా కొన్ని రాశుల వారికి వినాయకుడి కటాక్షం లభించనుంది. మరి ఆ రాశులు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి వినాయక చవితి నుండి గణేషుని కటాక్షం కారణంగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆకస్మిక లాభం కలుగుతుంది. విద్యార్థులకు మంచి ర్యాంకులు వస్తాయి. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో మేషరాశి జాతకులు ఎంతో సంతోషంగా జీవిస్తారు. ఇది మేషరాశి జాతకులకు చాలా అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి వినాయకుడి అనుగ్రహం వల్ల కెరీర్ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. మకర రాశిలోనికి విద్యార్థులు ఉన్నత ర్యాంకులు సాధిస్తారు. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వినాయక చవితి నుంచి వీరికి ఆర్థిక లాభాలు కలుగుతాయి. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. అనుకూల ప్రయోజనాలు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి లాభాలు వస్తాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న వారి కల నెరవేరుతుంది. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు దక్కుతాయి. మీనరాశి వారు. వినాయక చవితి నుంచి గణేషుని అనుగ్రహంతో అనుకూలమైన ఫలితాలు పొందే రాశుల్లో మీనరాశి ఒకటి. మీనరాశి జాతకులకు ఈ యొక్క సమయంలో అదృష్టం కలిసి వస్తుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి ఉద్యోగాలు లభిస్తాయి. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధాలు ఎదురవుతాయి. ఈ సమయం వీరికి చాలా సంతోషంగా ఉంటుంది. ఇంటా బయట కూడా ఎంతో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.